ఎక్కడికి వెళ్తున్నావు?
గుంతాతయ్య.
గుంతాతయ్య తీసుకురావాలా?
నో, తాతయ్య.
తాతయ్య గుంతాతయ్య వద్దా? ఓకే, వెరీ గుడ్. అదే కంటిన్యూ చేయి, ఓకేనా?
బాయ్ చెప్పి.
కీస్ తీసుకున్నానా? ఓకే, బాయ్ చెప్పు నాకు. బాయ్ చెప్తే నాకు కిస్ ఇస్తా. బాయ్.
బాయ్.
వస్తున్నా, తీసుకొచ్చేస్తా, ఫాస్ట్ తీసుకొస్తా. ఓకే, వస్తా.
తొందర తాతయ్యని తీసుకొని రా.
5 మినిట్స్ వచ్చేస్తా, ఓకే?
ఇద్దరు ఈచుకం.
ఓకే.
ఇద్దరి ట్రెండ్ అంట. ఓకే.
ఎందుకు?
లోపలికి వెళ్దామా?
తాతయ్య వచ్చి చేత డోర్లు ఓపెన్ చేసి.
ఓపెన్ చేస్తావా?
గుంతకి తాతయ్య ఏం చేసి తాతయ్య అగ్గిచి.
హగ్ చేస్తావా?
అమ్మ, తాతయ్య, తాతయ్య.
చెప్పులు వేసుకుంటారా? కాళ్ళు కాలుతున్నాయి. దా, షూ వేసుకుందాం దా.
తాతయ్య.
వచ్చారా? అమ్మో, ఫైనల్లీ. ఎంతసేపు రా?
టూ మచ్ చేత వెయిట్ చేసి.
2 మినిట్స్ కాదు, 2 అవర్స్ వెయిట్ చేసినాం కదా.
యా.
Go hug. <laughs> ఎందుకు సిగ్గు అవుతుంది?
కాలు కాలు ఉంది.
<laughs> అరే, ఎందుకు రా సిగ్గుపడుతున్నారు?
ఏ తాబా.
ఎవరు వచ్చారు తారా? ఎవరు వచ్చారు తారా? తాతయ్య వెళ్ళిపోయాడు.
నైట్ అమ్మమ్మ వచ్చి, నైట్ తాతయ్య వచ్చి.
తాతయ్య వెళ్ళిపోయాడు ఇండియాకి. ఎవరు వచ్చారు? తాతయ్య వచ్చిండా?
అమ్మ, తాబ తాబ తాబ.
తాబా వద్దు.
ఓన్లీ చైత్ర, తాతయ్య, ఫ్రెండ్స్. ఓకే, ఎస్.
ఈరోజు చైత్ర, తాతయ్య జోజో.
అమ్మ ఫిచ్చు అమ్మ తాతయ్య.
తాతయ్యకి బ్యాగ్ కావాలంట. చైత్ర హెల్ప్ చేస్తుంది.
తాబ.
నువ్వేం హెల్ప్ చేస్తావు? వేసేయండి నాన్న, ఆన్ చేసేస్తా. నువ్వేం హెల్ప్ చేస్తావు చెప్పు. ఏమి ఇస్తావు తాతయ్యకి? ఇంకో తాతయ్యకి తాతయ్య స్పెక్స్ ఇచ్చిరా.
అమ్మమ్మ మీదరా?
అమ్మమ్మ చిన్న తమ్ముడు డాటర్ తీసి.
తాతయ్య రూమ్ చూపించావా? ఓకే.
Thank you. ఎవరి అద్దాలు?
అదొకటి ఇచ్చింది, ఇప్పుడు ఇదొకటి ఇవ్వాలంట.
ఓకే.
ఎందుకు ఎట్లా పెట్టావు ఫేస్? బాగుందా పప్పు?
What happened?
ఈరోజు ఏం కూర? ఏం పప్పు? ఆకుపప్పు.
ఎక్స్ప్రెషన్ చూడండి.
ఆకుపప్పులో ఏముంది? ఎగ్.
ఫినిష్.
నువ్వు ఫినిష్ కింద పడేసినారా బుడంకాయ?
అక్కడికి వెళ్దాం మనం, పిల్లల దగ్గరికి వెళ్దామా?
గో. ఓకే. ఏయ్.
చుక్కాయలు వస్తుంది.
No, Papa, clean no. Ah, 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 ah.
Okay.
మింగవ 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 మింగ చాలా ఆపిస్తే గుర్తు మింగవ.
జోజు చేసినావా?
చేతి మిమ్మల్ని దూదుకుంటే కింద ముందు తా దూదుకుంటే.
అవునా?
ఎక్కడ వెళ్తున్నాం మనం? ఓకే పా. ఇగో నీకు తెలుసా చైత్ర, ఇప్పుడు మనం మిమ్మీ హౌస్ వెళ్తున్నాం కదా, అమ్మమ్మ తాతయ్యని చూసి షాక్ అవుతుంది, హ్యాపీ ఉంటుందంట, తెలుసా? చూద్దాం మనం. సరే, నా బాటిల్ నాన్నకి ఇవ్వ, మళ్ళీ మర్చిపోతా, నీ వెనకాల ఉంది. Thank you నాన్న. నాని కారు దగ్గర ఉన్నారు. ఓ పాప, కార్లో పెట్టు.
చలో.
బేబీ బ్రూ బేబీ వచ్చిండు.
తమ్ముడు.
తారేదిరా, తారేది? అరెరెరెరే. బుజ్జ తమ్ముడు వచ్చిండు చూడు నాన్న, ఇగో చూడు, తారక్క అని పిలుస్తున్నాడు.
హే ధ్రువ్.
వీడు కూడా ఇప్పుడే లేచి.
హలో, ఎలా చూస్తున్నాడు చూడు, ఎండ కొడుతుంది వాడికి.
వీడు అసలు వెళ్తురే చూస్తలేడు.
వీడు అట్లే ఉండేటోళ్ళు కదా.
ఇప్పుడు ఎండలో పెట్టిందంటే సెకండ్ కి అంతే ఆ అని చేస్తుంది.
తారక్క అంటుండగా. తారక్క.
కొంచెం కళ్ళు ఎక్కువ ఓపెన్ చేస్తున్నాడు, మాకు కక్కుతున్నాడు.
కక్కుతుండా?
ఆ, కక్కిండు.
అయిపోయిందా? బట్టలు అయితే ఖరాబ్ ఖరాబ్ చేస్తున్నావురా నాన్న.
ఐషా తారా మళ్ళీ కక్కిండు.
తారక్క చూసుకుందాం మనము. కరెక్ట్ డ్రెస్ చూసుకుందాం.
సరిపోయింది నిద్ర?
ఫుల్.
మంచిగా పడుకున్నారా?
నేను కూడా బాగా.
చిచ్చు.
నైట్ వస్తారు. తమ్ముడిని అమ్మమ్మని వదిలిపెట్టి వాళ్ళు షాపింగ్ వెళ్ళిపోయినరమ్మా. తమ్ముడు చూడు.
రే, మీ అమ్మ ఏదిరా? అరే.
ఎందుకంటే డాన్స్ చేస్తావు నాన్న? ఒక్క దగ్గర ఉండవు కదా నువ్వు అసలు.
అమ్మమ్మ చిన్న చూచి ఆఫీస్ చేత.
నీకు ఇస్తారే. మేము ముగ్గురం ఫుల్ పడుకున్నాం.
మోకాలు చూస్తేనే అర్థమవుతుంది నీవి.
నాన్న ఫస్ట్ టైం మధ్యాహ్నం నిద్ర లేకుండా ఈరోజు.
అందరూ అనుకుంటే మళ్ళీ భరత్ కష్టం కదా, అందుకని.
తార జుట్టు వెక్కిండు.
తాగేసిండమ్మా, మొత్తం తాగేసిండు నాన్న. నాకు కావాలని చేసిండ్రు.
టచ్.
టచ్.
నీ పిలికేస్తే నాకు.
తమ్ముడు రాజుతూ పీకింది.
అవునా?
జుట్టు పీకింది కాదు, పీకాడు. అయ్యో, రబ్బర్ బ్యాండ్ ఏది?
అబ్బా, స్ట్రాంగ్ టీ తాగాలి ఇప్పుడు.
పెట్టేనా?
ముందు కాఫీ తాగాలి.
మీరు పడుకుంటారా కాసేపు?
ఓరలు ద్రోలు.
ఫస్ట్ మనవాడు తెలుసా చైత్ర? తెలుసా?
ఏంది కొత్త మొహం అని చెప్పి ఇట్లా చూస్తుంది చూడండి.
ఓకే.
ఎవరు కావాలి?
మీరిద్దరు తాతయ్య పక్క నుంచి ఫోటో తీస్తా.
ఇక్కడ.
టచ్ చేసావా నువ్వు? ఇటు నుంచో, ఇటు నుంచో, ఇటు నుంచో.
హాయ్ చెప్పి.
హాయ్.
హాయ్ చెప్పిందా? తంతాడట, డిషమిస్తాడట నీకు.
ఓం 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 ఓం. ఓం, ఎవరు కావాలి? తాప కావాలా?
చైత్ర హ్యాపీయా?
ఆఫీస్ చేత.
హైఫై ఇచ్చిందా? ఎట్లా ఇచ్చిందా? ఎట్లా ఇచ్చింది చెప్పు. నువ్వు డోర్ పెట్టేసుకో, ఆ డోర్ పెట్టేసుకుంటుంది. అది పెట్టేసుకో. నీ రూమ్లోకి వెళ్ళు. నీ రూమ్లో.
నీ రూమ్ లో కూడా కర్టెన్ వేసుకుందాం ఆ తర్వాత. ఆ?
చింతములు.
నాన్న.
అమ్మా.
పెన్సిల్, పెన్సిల్.
పెన్సిలా?
కలర్ పెన్సిల్ లేదు.
అన్ని కింద పెట్టినాం, తీసుకొస్తా, సరేనా? అన్ని కింద పెట్టినాం.
ఉన్నాయి మా, ఉన్నాయి. ఇది మీ ఇల్లా?
నీ బ్యాగు కింద ఉంది, తీసుకొస్తా.
డోర్ పెట్టేస్తున్నావా? ఇది మీ ఇల్లా? బాగుందిరా, అన్ని సామాన్లు ఉన్నాయి. ఏం ఆడుకుంటావు చైత్ర ఒక్కదాని మీ రూమ్లా? ప్రొఫెషనల్ ఫిల్టర్ కాఫీ వచ్చింది. ఆ?
వీడు పోటీ అనుకుని.
కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, తెచ్చేస్తా.
బేస్మెంట్లు ఉందంట.
బేస్మెంట్ ఉంది, తెచ్చిస్తా.
నెమ్మది పోయి తెచ్చుకుంటావా?
ఏ లోపల పెట్టినారా?
తెలియదా?
లోపల పెట్టినా.
ఏమమ్మా?
ఎవరు లేరు నీకు పోటీ, ఎవరు లేరు, నువ్వు ఒక్కడే ఉన్నావు ఇంట్లో. ఓకే, మొత్తం నువ్వుకే.
దొరికిందా? రావాలా? భయమేచి భయమేతు.
మీ అక్కలు అరుస్తున్నారా?
తినాలు తెచ్చిండ్రు. ఇంకేం తెచ్చిందన్నా? ఇదేంటి ఇదేంటిరా?
పచ్చడి పచ్చడి.
ఓహో, ఏం పచ్చడి ఇది?
అంటే పిన్ని పెట్టిరా?
నువ్వుల
నువ్వుల పచ్చడి.
ఓకే.
ఈరోజు ఓపెన్ చేద్దాం అమ్మ.
మురుకులు తెచ్చుకున్నా?
సరే, మురుకులు తింటావా? మురుకులు తింటావా?
ఇంకా అవి తీయకు సకినాలు.
జస్ట్ అయితే పడుతుండేరా ఇద్దరు.
స్లోగా చాలా స్లో. ఇక ఆపెట్టుకో.
ఏ లోపలికి వెళ్ళిపోదావా మరి? తినకపోతే వెళ్ళిపోవాలి లోపలికి.
డోర్ డోర్ పెట్టమ్మా. దా. ఏంది డాన్స్ చేస్తున్నావా? భరతనాట్యమా? కూచిపూడినా? ఏయ్ పట్టవే.
ఆ?
ఇంకొకటి ముద్ద ఉందా? దా, కొంచెం నాన్న, ఒక్క ముద్ద తినేసి పరి. అరే, అరే, అరే. తాబా ఏంటిరా అది?
తారా.
అయ్యే చీ చీ చీ.
చిన్నబాబా నువ్వు అంబడ్డానికి?
చిన్నబాబు అంబడినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటారో వీళ్ళు. నీదేనా నాది? అది తారా. Thank you చెప్పు మరి తారకు. ఏయ్. కొంచెం ఒకటే ముద్ద తమ్ముడు.
ఒక కన్ను వచ్చి ఇంకో కన్ను వచ్చి తెల్లగా ఉందా?
తెల్లగా చల్లగా ఏమో అన్నది అది.
తెల్లగా ఉందట.
ఓ పెద్దమ్మ కావాలనా? ఓ అట్లా ఇస్తా ఇస్తా, పెద్దమ్మకే ఇస్తా. వద్దా?
ఏం కావాలి అట్లా అంటాడు అంతే.
ఓ ఓ, ఉంది ఉంది, పెద్దమ్మ ఉంది. మౌను.
నోట్ నేను పెట్టావు అనుకో, దెబ్బలు పడతాయి. సరే. రే, వీడియో వేస్తుంటే ఇట్లా మన పరువు పోవద్దు, మన పరువు పోవద్దు అసలు.
నువ్వు కూడా మీ అమ్మ కేక్ కట్ చేస్తుంది.
First birthday as a mother. అరే, ఎంత బాగుంది కేక్.
అరే, కేక్ వచ్చింది.
ప్లేట్ ఇస్తా, ప్లేట్.
కేక్ వచ్చింది, ఇగో కేక్.
నేను ఇక్కడ ఉన్నా చైత్ర. Thank you Chaitra.
First తినేసేయ్.
నాన్న తిండి అవే చేతులుతుంది.
చైత్ర, ఇటు ముందు వచ్చి.
ముందు వచ్చి గలిచుంది చేస్తే గుండు చేపించా, మంచిది.
ఇటు ముందు.
ట్రిమ్మర్ తేవాలా? ట్రిమ్మర్ తెద్దామా?
అవుట్ కొట్టేవాళ్ళు.
ఎందుకు? ఎవరికేస్తావు? ఆ, నా జుట్టే ఇంకా నువ్వు వేసేది.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ అదే చెప్తుంది అంటది.
గోకి గమ్మని బయట పెట్టుకుందా. సరే, ఇల్లు కట్టుకుందాం ఇక్కడ మనం.
బాంబు వచ్చింది మీద చంపించి.
ఓకే. Pizza, yeah. తరా, ఆరెంజ్ జ్యూస్ తాగుతావా? ఇద్దరు అంట కూర్చోండి. పో. తార వాళ్ళ ఇంటికంటే వెళ్ళు, మా పిలుస్తుంది. హాయ్.